Welcome back to our channel Noora Kitchen. Chicken శుభ్రంగా కడిగి పెనంలో వేసుకొని కల్లుప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు, పసుపు వేసుకోవాలి. పసుపు టూ టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు పసుపులోనే వేగుతున్నాయి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. చికెన్లో వచ్చిన నీళ్ళన్నీ ఇమిరిపోయేట్టుగా ఇలా వేగాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఉప్పు పసుపు ఆయిల్లోనే వేయించుతున్నాను ఈ చికెన్ను. చూడండి, ఇలా వేయించుకోవాలి. మంట కాస్త స్లోలో పెట్టి వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగుతున్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి. ఇలా వేయించుకోవాలి. చూడండి, వేగాయి. మీరు కూడా ఇలా ఉప్పు పసుపు ఆయిల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు రసం వైట్ రైస్తో తినేటప్పుడైనా స్నాక్స్ మాదిరైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. వీడియో అయితే చూసేయండి, చక్కగా వేగిపోయాయి. Thank you for watching video.